హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఈ బస్సులో నుంచి మీకు పూణే చూపిస్తాను, వచ్చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చివరిదాకా చూడడానికి ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలో మనకు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పూల మొక్కలండి. చాలా రకాల పూల మొక్కలు ఇక్కడ దొరుకుతాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ మీరు గోడల్ని బాగా అబ్జర్వ్ చేయండి. గోడల పైన పెయింటింగ్స్ ఉంటాయి, ఆర్మీకి సంబంధించినవి, ఎయిర్ ఫోర్స్కి సంబంధించినవి, అలాగే నేచర్కి కల్చర్కి సంబంధించిన పెయింటింగ్స్ ఉంటాయి. రైట్ సైడ్ ఉన్న గోడ వైపు చూడండి, అక్కడ ఫుల్ పెయింటింగ్ క్లియర్గా చూడండి ఎన్ని పావురాలు ఉన్నాయో. ఎప్పుడు ఎనీ టైం ఆ పావురాలు అలాగే ఉంటాయి అక్కడ. పూణే మహారాష్ట్రలోని రెండవ పెద్ద సిటీ అండి. ఫస్ట్ది ముంబై. పాపులేషన్లో మన ఇండియాలోనే 9వ స్థానంలో ఉంది పూణే. ఇండియా GDP 2016 ప్రకారం టాప్ 10 సిటీస్లో పూణే ఉంది. And one of the fastest developing city. Automobile సెక్టార్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. సాఫ్ట్వేర్ అండ్ IT కంపెనీస్కి ఒక సొంత ఇల్లులా మారింది. ఒకసారి వీడియోలో లెఫ్ట్ సైడ్ చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ వస్తున్నాయి కదా, దీంట్లో కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాం కదా, ఇది రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారండి. అంతకుముందు ఇది లేదు. ఇది అయిన తర్వాత చాలా అంటే చాలా ట్రాఫిక్ తగ్గింది. ఇది లేకముందు అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉండేదండి.
ఇక్కడ కూడా ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుందండి. కానీ మనము ఏంటి అంటే మార్నింగ్ 7 ఆ టైంలో ట్రావెల్ చేస్తున్నాము. ఇది మార్నింగ్ 7, 7:30 మధ్యలో అన్నమాట. అప్పుడే ట్రాఫిక్ ఇలా ఉంది. ఇంకా ఆఫీస్కి వెళ్తారు కదా 9 ఆ టైంలో అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మెట్రో కూడా కొత్తగానే కన్స్ట్రక్ట్ అయ్యిందండి. ఇంకా దాని పని కూడా ఇంకా నడుస్తూనే ఉంది. ఈ ఏర్వాడ ఏరియాలో అయితే కంప్లీట్ అయిందండి పైన మొత్తం. కింద ఇంకా దీని మధ్యలో చెట్లు పెడతారనుకుంటా, అదొకటి పెండింగ్ ఉండిపోయింది, అది కూడా కంప్లీట్ చేస్తారు. మన హైదరాబాద్ కంటే ఇక్కడ మెట్రో హైట్ తక్కువగా ఉందండి. పైన చూడండి, మెట్రో ట్రైన్ వస్తుంది. ఏంటో ఈ ట్రైన్ మన కోసమే వచ్చినట్టుంది, మన వీడియో కోసం. Pune past meets the present అంటే పాతకాలం కల్చర్తో పాటు ప్రస్తుత కాల టెక్నాలజీతో కూడి ఉన్నది ఈ పూణే సిటీ. ఎడ్యుకేషన్ పరంగా పూణేని ఆక్స్ఫర్డ్ ఆఫ్ the east అని అంటారు. మన దేశంలోనే గ్రీనెస్ట్ అర్బన్ సిటీ. 40% కంటే ఎక్కువ గ్రీనరీ నిండి ఉంటుంది. మీరు వీడియోను క్లియర్గా చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. ఇంత పెద్ద సిటీ అయినా అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు, మనం వెళ్తూ ఉంటే అసలు మన స్క్రీన్ ముందు ఎక్కువ గ్రీనరీయే కనిపిస్తూ ఉంటుంది. స్ట్రైట్గా చూస్తే ఇక్కడ బుక్స్ లాంటి కట్టడం ఒకటి ఉంది కదా, మనకి చౌరస్తా దగ్గర లేకపోతే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఇలా ఏదో ఒకటి మనకి మోటివేషన్ ఇచ్చే కట్టడం కట్టి ఉంటారు కంపల్సరీగా. ఇలాంటి కట్టడాలతో, రకరకాల పూల చెట్లతో మరియు గోడలపైన అద్భుతమైన పెయింటింగ్స్తో సిటీని చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. నీట్గా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. నిజంగా చెప్పాలంటే పూణే చూడ్డానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
758, 768 ఏడీలో పూణేని పుణ్య విషయ ఇంకా పూనక్ విషయ అని పిలిచేవారట. పూణే స్మార్ట్ సిటీ. ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు మరియు సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా బాగా డెవలప్ అయ్యాయి. ముఖ్యంగా పూణే జీవించడానికి చాలా అనుగుణంగా ఉంటుంది అని పబ్లిక్ పూణేకి ఫేవరబుల్గా చెప్తున్నారు. ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ ఇంకా ఇంటర్నేషనల్ కాలేజ్ కూడా ఉంది. స్కూల్లో పిల్లల్ని అయితే ఎప్పుడు చూడలేదు, కానీ ఇంటర్నేషనల్ కాలేజీలో ఫారెన్ వాళ్ళు అయితే చదువుకుంటున్నారు. ఫారెన్ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటున్నారు అని అంటే ఫారెన్ వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఇక్కడ పూణేలో దొరుకుతున్నాయి అన్నమాట. మార్నింగ్ టైం గడిచిన కొద్దీ ట్రాఫిక్ పెరుగుతుందన్నమాట. స్ట్రైట్గా చూడండి, అసలు ఈ వ్యూ అయితే ఎంత బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనము ఎక్కడ చూసినా కానీ టెంపుల్స్ ఉంటాయండి. అసలు రోడ్డు వేసేటప్పుడు కూడా టెంపుల్స్ని ఏం డిస్టర్బ్ చేయకుండా రోడ్డు వేసుకుంటారు, టెంపుల్స్ మాత్రం టచ్ చేయరు. చెట్లను కూడా అంతే అండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం, పెద్ద రోడ్డు మధ్యలో పెద్ద రెండు చెట్లు అలాగే వదిలేశారు. నాకైతే ఫస్ట్ అర్థం కాలేదు ఏంటి ఇది అని, కానీ తర్వాత తెలిసింది ఏంటి అని అంటే ఆ చెట్లను అలాగే రోడ్డు మధ్యలో వదిలేసి దాని చుట్టూ రోడ్డు వేశారన్నమాట. నిజంగా గ్రేట్ కదా అండి. పూణే గవర్నమెంట్కి ఒక సైల్యూట్ ఇవ్వాలి ఖచ్చితంగా. పూణే క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ సమ్మర్ మార్చ్ స్టార్టింగ్ నుంచి జూలై వరకే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సాయంత్రం 6 తర్వాత కూల్గా మారిపోతుంది. మ్యాక్సిమం టెంపరేచర్ ఇక్కడ 35 డిగ్రీస్ నుంచి 42 డిగ్రీస్ మధ్యలో ఉంటుంది. కానీ ఇక్కడ ఎండ వల్ల స్కిన్ ట్యాన్ ఏర్పడుతుంది. నైట్స్ అయితే కూల్గా ఉంటాయి. మన సౌత్ వాళ్ళకి కూలర్ కూడా అవసరం లేదు, ఫ్యాన్తో సరిపోతుంది. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ ప్రజలు ఛత్రపతి శివాజీ పుట్టినరోజుని చాలా ఘనంగా అంటే చాలా ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఇక్కడ వినాయక చవితిని కూడా చాలా బాగా జరుపుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.